మంత్రాలయం ప్రజలకు కూడా నా తరపున నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా అనారోగ్య పరిస్థితుల వల్ల నేను ఆదోనికి దూరం ఉంటున్నటువంటి మాట వాస్తవం. ఇది బయట కూడా నేను ఎక్కడ చెప్పుకుంటే నేను ఈ ఒక ఆరు నెలల నుంచి ఓ చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుంచి నేను ఆదోనిలో లేకపోవడము, దానికే ఈ ఉద్యమాల్లో కాస్త ఆలస్యంగా పాల్గొనడం జరుగుతూ ఉంది. కానీ ఎక్కడున్నా మా గుండె చప్పుడు ఆదోనే. తప్పకుండా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము తప్పకుండా ఏ ఏ ఏ స్థాయిలో అయినా కూడా గళమిప్పుతామని కూడా మేము మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము. అలాగే మీకు అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే, ఈరోజు ఆదోని నియోజకవర్గం అనేది అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఈరోజు ఈ జిల్లా డిమాండ్ అనేది వచ్చింది. ఈరోజు పెద్ద హరివాణం మండలం అనేది, పెద్ద హరివాణం గ్రామం అనేది అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి మండలాన్ని కేంద్రం చేయాలనేది డిమాండ్ వచ్చింది. సో అందుకే పైన పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మాధవ్ గారు కానీ తప్పకుండా దీన్ని ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా నష్టపోయినారు ఆదోని, ఆదోని డివిజన్ ప్రజలు. తప్పకుండా అట్లీస్ట్ జిల్లాగా ఏర్పాటు చేసి పెద్ద హరివాణాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేసి మళ్ళీ కొన ఊపిరితో ఊపిరితో ఉన్నటువంటి ఆదోనిని మళ్ళీ బ్రతికించాలని నేను వారిని మనస్ఫూర్తిగా చేతులెత్తి జోడించి వేడుకుంటున్నాను. అలాగే నేను తెలియజేసేది ఏమంటే, ఈ యొక్క సాధన కమిటీలో ఉన్నటువంటి సభ్యులు మళ్ళీ నన్ను అన్యత భావించొద్దండి. ఈ పెద్ద ఎత్తున ఉద్యమం ఉవ్వెత్తున లేయాలని అంటే, మన డిమాండ్ బయటికి రావాలి అని అంటే, ఇది దీని ఉద్యమాన్ని మరింత విస్తృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఉద్యమం అనేది ఎందుకంటే ఇక్కడ ప్రజల మనోగతం, ప్రజల మనసులో ఉన్నటువంటి మాట ఇది. సో అందుకే మీరు ఎటువంటి ఉద్యమాలు చేసినా కూడా జనసేన పార్టీ మీతో పాటు గళం కలుపుతుందనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, అధికారంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, వీలైనంత త్వరగా, ఎందుకంటే ఈరోజు అధికారంలో ఉన్నోళ్ళు ఉద్యమిస్తే అది ఒక రకంగా చూడ్డానికి కూడా బాగుండదు కాబట్టి మీ యొక్క డిమాండ్ను తీర్చే ఒక స్థాయిలో ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి నేను మీకు అందరికీ మాటిస్తున్నా, వీలైనంత త్వరగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి, పవన్ కళ్యాణ్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ సమస్యను పరిష్కరించే విధంగా, ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేసే విధంగా, పెద్ద హరివాణంని మండల కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామని కూడా మీకు అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అలా ప్రభుత్వం వద్ద ఈ కొత్త జిల్లాల ప్రతిపాదన లేదు, కేవలం డైవర్ట్ చేయడానికి కోసం వైఫల్యాలను ఇది అంశం తీసుకొచ్చారని చెప్పేసి ఒక వర్షన్ ప్రజల్లో ఉంది.
సార్, యాక్చువల్గా జిల్లాల ఏర్పాటు అనేది గవర్నెన్స్ సౌలభ్యం కోసం, గవర్నెన్స్ సౌలభ్యం కోసం. ఎందుకంటే పాలన అనేది వికేంద్రీకరణ కావాలి. ఎందుకంటే ఒక జిల్లా ఏర్పాటు చేస్తే, తక్కువ నియోజకవర్గాలతో ఒక జిల్లా ఏర్పాటు చేస్తే గవర్నెన్స్ ఈజీ అవుతుంది అనేటువంటి పాలసీతో ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. నేను అనేది ఏంటంటే ఇప్పటికీ పదమూడు నుంచి ఇరవై ఆరుకి ఆల్రెడీ గతంలో చేశారు. తప్పకుండా శాస్త్రీయ విభజనలో అలాగే సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకొని అలాగే ప్రజల యొక్క అభిప్రాయాలను సేకరించే ఈ యొక్క జిల్లాలు మండలాలు ఏర్పడతాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రక్రియ అయితే ముందుకు పోతా ఉంది. అందులో ఆదోని కూడా తప్పకుండా ఉండబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను.
అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు జిల్లాకి మద్దతుగా లేవని చెప్పేసి, అంటే జిల్లా కోసం ఇంట్రెస్ట్ చూపడం లేదని చెప్పేసి కొంతమంది లెటర్ ప్యాడ్లు కూడా ఇచ్చారని చెప్పేసి చాలా మంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అందుకోసమే ఆదోని జిల్లాగా ఎక్కడ కూడా అంటే కొన్ని రోజులుగా పేరు వచ్చింది, కానీ కొన్ని రోజులుగా పేరు రావడం లేదు అని చెప్పేసి చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు. దీనికేం చెప్తారు?
సి ఇక్కడ ఒకటేనండి నేను అనేది, ఈరోజు ఎవరు అధికారం చేపట్టినా గతంలో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ, నేడు ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, కేవలం ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చెందితే పక్కన ఉన్నటువంటి నాలుగు జిల్లాలు కూడా డివిజన్ హెడ్ క్వార్టర్ అనేటువంటి ఆదోని మీద ఆధారపడింది కాబట్టి ఇక్కడ ఇది అభివృద్ధి చెందితే, ఈ పట్టణం అభివృద్ధి చెందితే తప్పకుండా చుట్టుపక్కల ఉండేటువంటి నియోజకవర్గాలకు కూడా మంచి జరుగుతుంది అనేటువంటి తపనతో అందరూ వాళ్ళ వాళ్ళ పాలన పరంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ ఇక్కడ కేవలం ఇది ఒక ఊహాజనితమైనటువంటి వ్యాఖ్య. ఎందుకంటే అధికార పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఆదోనిని జిల్లా చేయడానికి ఒప్పుకోవడం లేదు అనేది. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఇక్కడ నాయకులు అనుకుంటే కాదు, ప్రజల అనుకునేదే ఇక్కడ జరుగుతుంది. నేను అందుకే చెప్తున్నాను, నాయకుల మదిలో ఎవరు ఈరోజు నా మదిలో కూడా ఇక్కడ ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయకూడదు అనుకుంటే నా మెడలు వంచి కూడా ప్రజలు నన్ను తీసుకొని వెళ్ళి జిల్లాగా ఏర్పాటు చేయాలని వాళ్ళతో పాటు కలుపుకొని పోయేటువంటి మొండితనంతో ప్రజలు ఉన్నారు కాబట్టి అటువంటిదైతే నాయకుల్లో ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఎక్కడ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు చేసినా ఆదోని బాగుండాలనే ఉద్దేశంతోనే రాజకీయాలు చేస్తాడు కాబట్టి అటువంటిదైతే లేదు. తప్పకుండా మీరు అనుకున్న మీరు అంటున్నటువంటి ప్రశ్నకు నేను ఒక సమాధానంగా నేను ఒక మాట చెప్పగలను. మీరు ఎవరైతే అంటే ఎవరిని ఊహించుకొని ఈ మాట అన్నారో తెలీదు, ఒకటి చెప్తున్నా, అన్ని పార్టీల నాయకులను కలుపుకొని మాజీ ఎమ్మెల్యే గారిని, ప్రస్తుత ఎమ్మెల్యే గారిని, ఇంకొక మాజీ ఎమ్మెల్యే గారిని అందరినీ కలుపుకొని జిల్లా కావాలనే డిమాండ్ను అమరావతి వరకు మేము తప్పకుండా తీసుకుపోతామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అప్పుడైనా ఉన్నటువంటి ఏవైతే ఈ ఊహలు అంటే అభిప్రాయాలు ఉన్నాయో, అంటే ఇట్లా ఈ రకంగా జరుగుతుంది అనేటువంటి ఒక భావాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయని కూడా చెప్తున్నా నేను. అందుకే ఇప్పటికీ ఆదినారాయణ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఈ ఈ ఈ ఆదోని జిల్లా ఏర్పాటు కావాలని ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వచ్చిపోయినారు, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు వచ్చిపోయినారు, ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి గారు వచ్చిపోయినారు, వీళ్ళే కాకుండా పక్కన ఉన్నటువంటి విరూపాక్షి గారు వచ్చిపోయినారు, ఆలూరు ఎమ్మెల్యే. సో అందరూ ఏకమైతాం. ఎందుకంటే ఈ ఆదోని అనేది మనది. ఇది ఇక్కడ రాజకీయ లబ్ధి కోసం చేసే చేసుకునేటువంటి ఇవి వేరు. బట్ ఇక్కడ ఆదోని బాగుండాలి, ఈ డివిజన్ అయితే తప్పకుండా ఈ జిల్లా అయితే అందరూ బాగుంటారు, ప్రజలకు ఉపాధి వస్తుంది, రైతులకు నీరు వస్తుంది, అన్ని రకాల మంచి జరుగుతుంది అనేటువంటి విషయంలో అందరూ ఏకాభిప్రాయంతోనే ఉన్నారు.
మండల ఉద్యమం కానీ జిల్లా ఉద్యమం కానీ ప్రతిపక్ష పార్టీ నుండి కానీ అధికార పార్టీ నుండి మొదలు కాలేదు, ఒక సామాన్య ఒక గ్రామం నుండి మొదలైంది. ఇది ఏ రకంగా తీసుకోవచ్చు?
సి నేను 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 ఒకటి చెప్తున్నానండి, మీరు బాగా గమనిస్తే లక్ష పై చిలుకున్నటువంటి మండలం, అతి పెద్ద మండలం ఇది. దీన్ని ఈ ప్రస్తావన యాక్చువల్గా పెద్ద హరివాణం మండలం కావాలనేది అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎప్పటి నుంచో వాళ్ళు గట్టిగా కోరుకుంటున్నారు, ఇది వాస్తవం. కానీ ఒక జడ్పీ హాల్లో జరిగినటువంటి ఒక సమావేశంలో మండలానికి ఒక్కొక్క మండలానికి తగినన్ని నిధులు ఇస్తామన్నప్పుడు మొట్టమొదట దీన్ని లేవనెత్తింది పార్థసారథి గారు. ఎందుకంటే ఈ రోజు ఒక మండలం ఉందని చెప్పి మీరు నాలుగు మండలాలు చిన్న చిన్న మండలాలుగా విభజించిన నాలుగు మండలాలకి ఒక్కొక్క మండలానికి ఇంత ఇస్తూ ఇంత పెద్ద లక్ష పైకి జనాభా ఉన్నటువంటి మండలానికి కూడా అంతే ఇస్తే ఎలా అవుతుంది? సో మండలాలుగా విభజించండి అని చెప్పి ఆ రోజు ఆయన అన్నటువంటి మాటని ఈ రోజు ప్రజల్లో కూడా, ఈవెన్ మాకు కూడా నేను ఓపెన్ గా చెప్తున్నా, ఈ పెద్దారివాణం మండల ఏర్పాటు గురించి ఓపెన్ గా చెప్తున్నాను, ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్ని ఏ నాయకుడైనా శిరస వహించాల్సిందే. సో అందుకే మేము చెప్తున్నాము, మీరు అంతకు ముందు దాన్ని ఆ పాయింట్ ని లేవనెత్తిండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం తప్పకుండా దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టమని మేము మీకు తెలియజేస్తున్నాం.
చివరిగా మన ఆదోని జిల్లా కావాలంటే పవన్ కళ్యాణ్ చేతి మీద ఉందని చెప్పేసి చాలా మంది అభిప్రాయం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చాలా మంది కూడా మీకు చెప్పారు, అధికార నాయకులు కూడా చాలా మంది చెప్పారు. మీరు ఏ రకంగా తీసుకుపోతారన్నది?
సార్ ఒక విషయం నేను చెప్తున్నా మళ్ళీ, నేను పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయన ఎటువంటి కార్యాచరణలకు ముందుకు పోతున్నాడు అనేది మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రం మొత్తం సేవలు అందిస్తున్నాడు. సో మేము కూడా ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, ఎందుకంటే ఈరోజు ప్రజల విషయంలో ప్రజల్ని సంక్షేమం వైపు కాకుండా అభివృద్ధి వైపు నడిపించే విషయంలో ఈరోజు కూటమిలో భాగస్వామిగా పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు కాబట్టి మేము ఆయన గారి అపాయింట్మెంట్ కోసము చాలా సార్లు కూడా ప్రయత్నిస్తున్నాం. బట్ ఏంటంటే ఇది సీరియస్ ఇష్యూ, ఎందుకంటే పోతే ఆయన తగినంత సమయం ఇస్తే పూర్తిగా వివరించగలిగి ఉండాలి. సో అందుకే నేను అనేది ఒకటే, ఇప్పుడు ఈ వచ్చినటువంటి డిమాండ్ మేరకు మేము కూడా మాట ఇస్తున్నాం కాబట్టి, మేము కూడా వాగ్దానం ఇచ్చినాం కాబట్టి తప్పకుండా within fifteen days one month లోపలే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని తప్పకుండా కలుస్తాం. ఈ జిల్లా డిమాండ్ను అలాగే పెద్దారేవణం మండల డిమాండ్ను కూడా తప్పకుండా మా తరపున తెలియజేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటాం.
సార్ క్షమించాలి సార్, మీకు డిమాండ్ కంటే ఒక చిన్న విన్నపము. ఇది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కావాలా, తర్వాత సెన్సస్ వస్తుంది కాబట్టి నెల రోజులు వేస్తారు, పది రోజుల్లోనే తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు.
అదే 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 నేను నేను అదే చెప్తున్నాను సార్, నేను నేను అదే అంటున్నా ఇప్పుడు.
తర్వాత పది రోజుల్లోనే
ఎందుకంటే మన అపాయింట్మెంట్ అనేది వాళ్ళ మీద, అందుకే నేను చెప్తున్నా ఫిఫ్టీన్ డేస్ అన్నా, fifteen days otherwise max one month అని అన్న. అంత లోపలగానే వెళ్ళి తప్పకుండా ఈ యొక్క మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా బలంగా వినిపిస్తాం మేము కూడా. Thank you.
ఖచ్చితంగా టైం బౌండ్ ప్రోగ్రామ్ సార్ ఇది, టైం బౌండ్ కాబట్టి ఖచ్చితంగా.
తప్పకుండా తప్పకుండా సార్.
ఓకేనా?
ఆదోని జిల్లా కావాలి, అలాగే పెద్ద హరివాణంని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఈరోజు చేపడుతున్నటువంటి వారికి, అలాగే దీన్ని లీడ్ చేస్తున్నటువంటి జిల్లా సాధన సమితి లీడ్ చేస్తున్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారికి మరియు మిగతా పెద్దలకు, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇది మన ఆదోనిది. మేము ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సమస్యలను తీర్చే హోదాలో ఉంది కాబట్టి ప్రజలను డిమాండ్లను తీర్చేటువంటి హోదాలో ఉంది కాబట్టి మేము మా ఎన్డీఏ ప్రభుత్వం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారికి ఈ ఆదోని ప్రజల యొక్క సెంటిమెంట్ను తప్పకుండా తీసుకొని వెళ్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటును ఒకవేళ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించి శాస్త్రీయంగా విభజించాలన్నా లేక ప్రజల సెంటిమెంట్ను దృష్టిలో పెట్టుకొని విభజించాలన్నా తప్పకుండా రేపు ఏర్పాటయ్యేటువంటి జిల్లాల్లో మొట్టమొదటిగా ఆదోని జిల్లానే రావాలి అనౌన్స్మెంట్. ఎందుకంటే శాస్త్రీయంగానే ఎందుకంటున్నానంటే ఎక్కడైనా పట్టణాలు మనం ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, పట్టణాలు దినదినగా పురోగతి చెందినటువంటి పట్టణాలు ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఆదోని ప్రసిద్ధిగాంచిన పట్టణం అని ముప్పై ఏండ్ల కింద ప్రసిద్ధిగాంచిన పట్టణం ఈరోజు అభివృద్ధికి నోచుకోక, ఉపాధికి నోచుకోక, వసతులకు నోచుకోక వెనకబడుతున్న పట్టణంలో ఇది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉంది అంటే అది ఆదోని అని చెప్పొచ్చు. సో అందుకే జిల్లా ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేస్తే ఇటు పక్కనున్నటువంటి కర్ణాటక రాయచూర్ డిస్టిక్ కావచ్చు, అలాగే బళ్ళారి డిస్టిక్ కావచ్చు, దాదాపు నలభై కిలోమీటర్లలోనే రెండు జిల్లాలు ఉన్నాయి ఇక్కడ కర్ణాటకలో. సో అందుకే నేను తెలియజేసేది ఏంటంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాధవ్ గారికి నేను తెలియజేసేది అంటే మరొక్కసారి ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలనే విషయం మీద పునరాలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పాటు చేసినప్పుడు ఇదే ఆదోని జిల్లా కావాలని రెండు వేల ఇరవై రెండులో పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన దాంట్లో జనసేన పార్టీ కూడా ఉంది. మళ్ళీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ గళమిప్పింది, ఈరోజు అధికారం ఉన్నప్పుడు మాట్లాడట్లేదు అనేటువంటి నింద కూడా మా మీద వస్తుంది. సో అందుకే తప్పకుండా పెద్దలందరికీ మాటిస్తున్నా, తప్పకుండా ఈ విషయాన్ని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తప్పకుండా తీసుకొని వెళ్తా. అలాగే ప్రజలందరూ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నటువంటి నాయకులు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి, ఆదోని నియోజకవర్గ ప్రజలకు, అలాగే డివిజన్లో ఉన్నటువంటి పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం ప్రజలకు కూడా నా
నాయకునికి తద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నపం పోవాలని చెప్పేసి మేము మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది న్యాయమైన కోరిక, గతంలో కూడా జరిగింది. గతంలో జరిగిన పొరపాట్లు సరిదిద్దుతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పరిపాలనా సౌలభ్యం కోసం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకొని చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సాధించేందుకు మీ సహకారం కావాలని మేము కోరుకుంటూ ఈ దీక్షా విరమణ సందర్భంగా మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క మద్దతును గురించి రెండు మాటలు చెప్పాల్సి కోరుతున్నాను.
ఆదోని ప్రజల ద్వారా ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
స్వాగతం మల్లప్ప గారికి హృదయపూర్వక స్వాగతం. పెద్దవన గ్రామ ప్రజల తరఫున, గ్రామ పార్టీ తరఫున స్వాగతం, స్వాగతం.
కొద్దిగా ఎండలు.
విరి- విరమింపజేయడానికి వచ్చేటువంటి మల్లప్ప గారి బృందానికి మేము స్వాగతం పలుకుతున్నాము. స్వాగతం పలకడంతో పాటు నిన్న ప్రత్యేకంగా జనసేన నాయకులు కూడా సిరుల్లో కూర్చున్నారు సార్. కాబట్టి మీ పార్టీ మాకు ఇచ్చిన అండదండలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కోరిక ఒకటే, ఈనాడు కూటమి ప్రభుత్వంలో ప్రధానమైన పాత్ర పోషిస్తున్న మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ డిమాండ్ గనక ఆయనకు చేరవేయగలిగితే ఖచ్చితంగా జిల్లా మండల విభజన జరుగుతున్నటువంటి నమ్మకం ఈ ఎనిమిది రోజులుగా మన దగ్గర వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తున్నమాట. ఒక సీనియర్ నాయకుడే చెప్పాడు, పేరు చెప్పాల్సిన పని లేదు, మీరు ఇంత కష్టపడొద్దండి, ఎట్లనైతే జన సైనికులు పట్టుకుని మల్లాపురం పట్టుకుని పవన్ కళ్యాణ్ దగ్గర పోండి, ఖచ్చితంగా దీనికి అవకాశాలు పెరుగుతాయే కాదు ఖచ్చితంగా వస్తుంది చెప్తుంది. కాబట్టి అటువంటి సత్తా ఉన్న పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పనిచేసేటువంటి మా పార్టీకి మేము మా మండల విభజన చేయాలని, తర్వాత జిల్లా చేయాలని చెప్పేసి ఐదు నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాం సార్. మీకు చిన్న మనవి, ఈ ఐదు రోజులుగా కూడా ఎనిమిది రోజులుగా కూడా దాదాపు చాలామంది నాయకులు అంటే మన స్థానిక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ గారు, ఇన్ఛార్జ్ మీనాక్షి గారు, భాస్కర్ రెడ్డి, తర్వాత కృష్ణమ్మ గారు, మరి తర్వాత మన శ్రీకాంత్ రెడ్డి గారు, ఈ బృందం అంతా కూడా వచ్చి జరిగింది. అదేవిధంగా నిన్న మన ఆలూరు శాసనసభ్యులు విరూపాక్షి గారు కూడా వచ్చి మద్దతు తెలుపుతూ మేము కూడా ఆలూరులో ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పడం జరిగింది. ఈరోజు ఇంకో నాయకుడు తెన్నెక్కల సుందర సురేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు.
సురేందర్
అంటే పార్టీ యొక్క ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు కూడా బలపరుస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గుర్తించి జిల్లాను మండలాన్ని ప్రకటించి తీరాలి.
కరెంట్ పైన కరెంట్ కరెంట్ పైన.